ముకుందా జ్యువెలర్స్ లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8th నుండి 11th వరకు ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ VA. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రధానంగా పోటీ చేయకపోవడం గల కారణం ఏంటండి? అసలు మాస్టర్ గేమ్ ఆడినట్టు అనుకోవచ్చా?
వాళ్ళైతే ఏం కారణం చెప్పలేదు. బీఆర్ఎస్ తరఫున కేసీఆర్ గారు కానీ ఆ పార్టీ అగ్రనాయకులు కానీ ఎవరు కూడా కారణం ఏందో చెప్పలేదు. బట్ వాళ్ళకే వదిలేద్దాము అనుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే పోటీ ఎక్కువగా ఉంటుంది అక్కడ. అంటే నిన్న మొన్నటి దాకా అధికారంలో 10 ఏళ్ళు ఉన్న పార్టీ కాబట్టి అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు. ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోతే నారాజు అవుతారు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లతో వాళ్ళకు ఫరక్ పడేది ఏం లేదు, కొత్తగా అధికారంలోకి వచ్చేది లేదు, ఉన్నది పోగొట్టుకునేది లేదు. కాబట్టి పార్టీ మీద, పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న వీటి వల్ల మంచి నాయకులు దూరమయ్యే అవకాశం ఉంటుంది. చాలా పోటీ తీవ్రంగా ఉన్న కాడ ఏమైందంటే ఒకరికి ఇస్తే 10 మంది పార్టీలోకి వెళ్ళిపోతారు. ఆ ఒక్కరికి ఇవ్వలేదు అనుకోండి 10 మంది వాళ్ళతోనే ఉంటారు. ఆ స్టాండే కేసీఆర్ గారు తీసుకున్నారు.
ఓకే, ఇప్పుడు స్థానిక ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు, గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఏం చెప్తారు సార్?
ఇది అంటే బీజేపీ పరంగానే ఓట్లు పడలేదు. మల్క కొమరయ్య గారికి బీసీలు అంతా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఈ కులగణన ఇష్యూ వచ్చినప్పుడు రెడ్లను ఎక్కువ చూపెట్టి కాపులను తక్కువ చూపెట్టడం ఇట్లాంటి రావడం వల్ల బాగా ఆగ్రహవేశాలతో ఉన్నారు కాపులు. దాంతో ఇంక్లూడింగ్ తీన్మార్ మల్లన్న దగ్గర నుంచి అందరూ కూడా, ఆయనకైతే అప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నాడు కదా, సస్పెన్షన్ కూడా రాలే అప్పటి వరకు. బట్ అందరూ కూడా కలిసి ప్రయత్నం చేశారు. ఆ విషయంలో ప్రసన్న హరికృష్ణ కూడా బీసీలు సపోర్ట్ చేశారు. కానీ ఒకటేంటంటే మెయిన్ స్ట్రీమ్ పార్టీలు ఏవి కూడా ఆయనకు డైరెక్ట్ సపోర్ట్ చేయకపోయేసరికి గెలుస్తాడో గెలవడో అన్నట్టుగా ఓటర్స్ బీజేపీ లేదా కాంగ్రెస్ను చూజ్ చేసుకున్నారు. రెండవది బీజేపీ కాంగ్రెస్కి ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు మనమే వేసుకుందాం, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు గెలుస్తాం, బట్ సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు నార్మల్గా ఇండిపెండెంట్గా పోతుంది. ఈసారి అక్కడ పోలేదు. చాలా వరకు సెకండ్ ప్రిఫరెన్స్ ఓట్స్ కూడా కాంగ్రెస్ బీజేపీ పడ్డాయి, బీజేపీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ చేసిన వాళ్ళు కాంగ్రెస్కి వేశారు. ఏదో అండర్స్టాండింగ్ ఉన్నట్టు అనిపించింది.
ఇప్పుడు 2 స్థానాలు గెలవడం ద్వారా బీజేపీ ఫుల్ జోష్లో ఉంది. దీనివల్ల ఉత్తర తెలంగాణలో బీజేపీ స్ట్రాంగ్గా ఉందని అనుకోవచ్చా?
పెరుగుతుంది, చాలా బలం పెరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ తగ్గుతున్నది కాబట్టి ఆ కాంగ్రెస్ ఓట్ బ్యాంకును తీసుకోవడానికి ఇద్దరు పోటీ పడతారు. టీఆర్ఎస్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే 10 ఏళ్లలో సంక్షేమం అభివృద్ధి విషయంలో మచ్చ లేకుండా ఉంది ఆయన పాలన. వ్యక్తిగత విషయాలలో ఆయన ఆటిట్యూడ్ సంబంధించి కొద్ది ఇబ్బందులు ఉండొచ్చు, కానీ సంక్షేమం అభివృద్ధి విషయంలో ఎవరు కూడా వేలు పెట్టి చూపెట్టలేరు కేసీఆర్ను. రెవెన్యూస్ కూడా 3 రెట్లు పెరిగాయి. 62,000 కోట్ల బడ్జెట్ నుంచి 2.5 లక్షల కోట్లకు పోయింది బడ్జెట్. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఆయన మళ్ళీ కాంగ్రెస్ వైపు మొగ్గిన ఓటర్లను తన దిక్కు తెచ్చుకోవడానికి ఆయనే ఒక టవరింగ్ పర్సనాలిటీగా ఆయన చేసిన పాలన గురించి ఆయన చెప్పుకుంటారు. ఇప్పుడు బీజేపీకి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే 2 సార్లు టీఆర్ఎస్కి వేసాం, ఒకసారి కాంగ్రెస్కి వేసాం, ఒకసారి బీజేపీకి కూడా వేద్దామనే ఒక ట్రెండ్ డెవలప్ అవుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావడం, ఈ అన్ని విషయాలు ఉపయోగపడేటిది బీజేపీకి. కాంగ్రెస్ వ్యతిరేకులు, టీఆర్ఎస్ వ్యతిరేకులు కాంగ్రెస్ పట్ల మొగ్గి భ్రమలు తొలగి బయటకు వచ్చిన వాళ్ళు మళ్ళీ టీఆర్ఎస్ వైపు కాకుండా బీజేపీ వైపు మొగ్గుతారు. చాలా గెయిన్ అయింది ఇప్పటికీ. ఈ లాస్ట్ 14 మంత్స్లో పార్లమెంట్ ఎలక్షన్స్లో 8 సీట్లు గెలిచిన దగ్గర నుంచి చాలా దూకుడుగా ముందుకెళ్తున్నారు. వాళ్ళది చాప కింద నీరులాగా ఉంటుంది, బయటికి అంత ఎక్స్పోజ్ కాదు. చాప కింద నీరులాగా ఎందుకు ఉంటుందంటే 37 ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఆర్ఎస్ఎస్కి, వాళ్ళంతా వర్క్ చేస్తున్నారు, ప్రతి దగ్గర క్యాడర్ని డెవలప్ చేస్తున్నారు, అంతర్గత నిర్మాణాలు డెవలప్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా రేపు ప్రధానమైన పోటీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అండ్ బీజేపీ మధ్యన జరుగుతుంది.
కాంగ్రెస్ ఉండదా?
కాంగ్రెస్ ఉండదు. కాంగ్రెస్ అసలు నేను అనుకుంటా ఇంకో 60 ఏళ్ళ దాకా మళ్ళీ కాంగ్రెస్ కనబడదు మనకు ఈ దెబ్బకు. ఎందుకంటే 52 నుంచి వద్దన్న ప్రజల కోరికను తిరస్కరించి సమైక్య రాష్ట్రంలో కలిపింది తెలంగాణను కాంగ్రెసే. 57 ఏళ్ళు సమైక్య రాష్ట్రంలో ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెసే. ఇన్ని కష్టాలకు కారణమైంది వాళ్ళే. సవ్యంగా జరుగుతున్న పరిపాలనను గాడి తప్పించి మళ్ళీ 10 ఏళ్ళు వెనుకకు తప్పిస్తున్నది కాంగ్రెసే. ఇక ఈ జనరేషన్ ఉన్నంతకాలం మళ్ళీ కాంగ్రెస్ రాదు.
తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెసే కదా సార్?
ఇచ్చింది కాబట్టి ఒకసారి ఇచ్చారు, ఇచ్చినందుకు ఏం చేశారు? పెనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయింది ప్రజల బతుకు. ఒకరన్నా కాంగ్రెస్ను సమర్థించే ఇండిపెండెంట్ను మీరు చూపెట్టలేరు. ఇప్పుడు ఎవరన్నా విశ్లేషకుని పిలవండి, కాంగ్రెస్ సపోర్ట్గా మాట్లాడే విశ్లేషకులు ఎవ్వరు లేరు. ఎందుకంటే ప్రజలను ఇంత ఇబ్బంది పెడుతున్నాడు, ఈయనకు పరిపాలన సాధన చేతనైతే లేదు, పైనుంచి అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు, తిడుతున్నాడు. ఎవరు రైజింగ్ అవుతున్నారు? Rising Telangana only Revanth Reddy family తప్ప ఎవరు రైజింగ్ లేరు. అందులో ఉన్న మిగతా మంత్రులు కూడా రైజింగ్ లేరు. మంత్రులలో ఒక్కరు కూడా ఆయన సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఎవరైనా ఒక 2000 కోట్లు కనుక పట్టుకొని కూర్చుంటే 40 మంది ఎమ్మెల్యేలు గోడ దునకడానికి రెడీగా ఉన్నారు. అలా
ఓకే. ఇప్పుడు ఒకవైపు రేవంత్ పేరు కూడా మర్చిపోతున్న పరిస్థితి.
ఏం లేదు అసలు. Worst chief minister ever had. నేను చూసిన దానిలో ఈ 50-40 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఇంత వరస్ట్గా చీఫ్ మినిస్టర్ ఉండడం అనేది అపరిపక్వత, అనుభవం లేనితనము, నేర్చుకోవడానికి సిద్ధపడడు, డబ్బులు తేవడానికి ఎక్కడి నుంచి ఉండదు, పైనుంచి నోరు తెరిస్తే అబద్ధాలు, డైవర్షన్ పాలిటిక్స్, అసెంబ్లీలో కూడా అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రి నేను చూడలే.
ఓకే.
పైనుంచి ప్రతిపక్ష నాయకుడు అంటే గౌరవం లేదు, పేగులు మెడకేసుకుంటా అని అట్లాంటి భాష మాట్లాడినా ముఖ్యమంత్రి భారతదేశంలో ఇప్పటివరకు పుట్టలేదు.
అసహ్యం అనిపిస్తుంది. ఆయన ఇట్లా టీవీలో ఆయన కనబడ్డాడు అంటే ఛానల్ మార్చాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆయనకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, కానీ భారత ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ ఇస్తున్నారు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది.
నాకు అనిపించింది ఏంటంటే అందరికంటే ఎక్కువ కోపంగా ఉన్నది రాహుల్ గాంధీ. ఎందుకంటే ఆయన ఆశించింది ఒకటి, రేవంత్ రెడ్డి చేసింది ఒకటి. కానీ వాళ్ళ అశక్తత ఏంటంటే డబ్బులకు ఆధారపడాల్సి వస్తుంది.
ఓకే. ఇవాళ గుజరాత్ అహ్మదాబాద్లో కూడా రాహుల్ గాంధీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేతలు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా మాట్లాడినారు.
చేస్తారు, అమ్ముడు పోయే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. స్కాన్ చేయాల్సి ఉండే ఆయన ముందు ఇచ్చే ముందే లాయల్గా ఉండే వాళ్ళకి ఇచ్చుంటే గొడవ ఉండకపోయేది.
ఓకే.
ఆయన లాయల్టీని పక్కకు పెట్టి దూకుడుగా ముందుకు వచ్చాడు. అధికారంలోకి తేవడంలో ఆయన కీలక పాత్ర, డబ్బులు సమకూర్చాడు, ఇవన్నీ కూడా చేసిండు కాబట్టి ఇచ్చారు ఆయనకి.